Ram Pothineni నటిస్తున్న లేటెస్ట్ మూవీ ఆంధ్ర కింగ్ తాలూకా. భాగ్యశ్రీ బోర్సే ఇందులో హీరోయిన్గా నటిస్తుంది. నిన్న రామ్ బర్త్డే సందర్భంగా ఈ మూవీ టైటిల్ గ్లింప్స్ని రిలీజ్ చేసింది మూవీ టీం. గ్లింప్స్ చాలా అంటే చాలా బాగుంది. ఇందులో రామ్ ఒక హీరో ఫ్యాన్గా కనిపించబోతున్నాడు. అయితే మొన్న రిలీజ్ చేసిన పోస్టర్లో థియేటర్ ముందు ఉన్న ఈ కటౌట్ ఏ హీరోది అని ఆడియన్స్ అందరూ డౌట్ పడ్డారు. కొందరేమో మహేష్ బాబు అన్నారు, ఇంకొందరు అల్లు అర్జున్ అన్నారు, మరికొందరు చిరంజీవి గారు అన్నారు. కానీ వాళ్ళందరూ కాదని నిన్న రిలీజ్ చేసిన గ్లింప్స్ చూసాక అర్థమైంది భయ్య. కన్నడ సూపర్ స్టార్ అయిన ఉపేంద్ర గారి ఫ్యాన్ బయోపిక్ ఆధారంగా ఈ మూవీ తెరకెక్కింది. తన కటౌట్ మీద పేపర్స్ విసురుతూ కనిపించాడు రామ్. అయితే ఇప్పుడు ఇదే సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. అదేంటంటే ఇంతమంది తెలుగు హీరోలుండగా వేరే ఇండస్ట్రీ హీరోకి ఫ్యాన్గా బయోపిక్ ఏంటని ట్రోలింగ్ మొదలుపెట్టారు. పైగా టైటిల్ కూడా ఆంధ్ర కింగ్ తాలూకా అని పెట్టారు. ఉపేంద్ర గారేమో కన్నడ స్టార్, మరి ఏ విధంగా ఆంధ్ర కింగ్ తాలూకా అని పెట్టారని సోషల్ మీడియాలో ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. మరి దీని గురించి మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి భయ్యా.